స్నేహితులారా, నేనైతే మళ్ళీ ఒక పెళ్ళికి వెళ్ళడం జరిగింది. తెలుసు కదా మన ట్రెండ్. మన సబ్స్క్రైబర్స్ అయితే ఫారెన్లో కూడా ఉన్నారట, నాకు తెలీదు. మొన్న అయితే ఒక కామెంట్ పెట్టారు, ఫ్రెండ్ నువ్వు వీడియోస్ బాగా చేస్తున్నావు, మ్యారేజ్ ఫంక్షన్స్లో ఫుడ్ వీడియోస్ అవి చాలా చాలా బాగున్నాయని చెప్పి నాకు అన్నారు. దాంతో నాకు చాలా సరదా అనిపించింది. అందుకే ఒక మ్యారేజ్కి అయితే వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చారు. బ్రదర్ చెప్పడం మర్చిపోయాను, వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వెరైటీస్ అయితే ఒక రెండు వందల యాభై రకాలు ఉన్నాయి. తెలుసు కదా మనకి ఫుడ్ అంటే చాలా ఇష్టమని. ఫ్రెండ్స్ అందరూ నన్ను కలిసినందుకు చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారు. మరైతే నాకైతే చిరు సత్కారం కూడా చేసేటట్టయితే ఉన్నారు.
సార్ పెళ్ళికి పిలిచినప్పుడే చెప్పారండి, యూట్యూబర్లకి వాచీలు ఉంగరాలు ఇవ్వడం మానవైతేనే. మరి జార్మిఠాయి వాచి జార్మిఠాయి ఉంగరం పెట్టారండి. దెబ్బకి నేను అవక్కైపోయానండి బాబోయ్. హై హై ఫంక్షన్లో వీళ్ళు మామూలు కాదు. Welcome డ్రింకుల్ని రెండు మూడు తాగి సూపర్గా ఎంజాయ్ చేస్తుంటారు, మామూలు కాదు.
నేనైతే తయారు చేయడం జరిగింది. ఒక మా అసిస్టెంట్ తోనైతే నిజంగా ఈ కిల్లీని ఎవరైతే డేర్గా తినగలరో చూస్తాం. సార్ ముందుకు రండి సార్, మీరు నిజంగా చాలా అద్భుతంగా బాడీ బిల్డర్ లాగా ఉన్నారు. మీరు ఒక కిల్లి నిజంగా ఏం కాదు సార్, ఏం పర్వాలేదు. నిజంగా మీరు చూస్తే ఫైర్ బ్రాండ్ లాగా ఉన్నారు. అదిగో చూసారా, చాలా అద్భుతం జరిగింది. మరి ఇలాంటి కిల్లీలు అయితే మా దగ్గర చాలా స్పెషల్ గా ఉంటాయి. మరి ఇంకెవరైనా ట్రై చేస్తే కనుక రండి సార్, రండి సార్. వస్తువులు తీసుకొచ్చాను. ఇప్పుడైతే వెరైటీస్ చూస్తుంటే మామూలు కాదు. పెళ్లిలోనైతే అభిమానంతో పాటు నిజంగా ఫుడ్ అయితే మామూలుగా తిన్నా సరే ఇంటికి వెళ్ళేలాగా లేము. రాత్రి పన్నెండుకు ఒంటి గంట వరకు తినేసరికి అంటారు. ఎందుకంటే సుమారు రెండు వందల యాభై రకాలట. మరి చూస్తుంటే బొబ్బట్టు చూస్తుంటే మామూలు కాదు. ఇది ఫస్ట్ ప్లేట్, ఇంకా నాలుగైదు ప్లేట్లు ఉన్నాయి, టైం పడుతుంది. లాలీపాప్ చూస్తుంటే మామూలుగా సూపర్.
పెళ్లి వేడుకల్లో చుట్టాలు, స్నేహితులు, పాత బంధువులు, మన మేలు కోరుకునే వాళ్ళు అందరూ రావడంతో చాలా ఆనందం.
రెండో రౌండ్ అయితే దోశలు, దోశలతో స్టార్ట్ చేసాం. రెండో రౌండ్ దోశలు అయితే మనం కన్ఫర్మ్ మెత్తగా మెత్తగా ఉన్నాయి. చెప్పాను ముందే ప్లాన్ చేశాను రా, మీరు వారం రోజుల నుండి ఏం తినొద్దనేసి. అయితే మామూలు కాదు, ఒక కుమ్ము కుమ్ముతున్నాం. తింటుంటే మామూలు కాదు, మజా అయితే సూపర్గా ఉంది. వెరైటీస్ అయితే ఒక రెండు వందల యాభై ఉన్నాయి. మా సారు చాలా అభిమానం మమ్మల్ని పిలవడంతో ఈ భోజనానికి వచ్చాం. మామూలు కాదు, మూడు నాలుగు రోజుల వరకు ఇంక భోజనం అవసరం లేదు. అదిరిపోయే వెరైటీస్.
ఈ పెళ్లి జంటను చూస్తుంటే ఒకరి కోసం ఒకరు పుట్టారనిపిస్తుంది. చాలా సరదాగా జరుగుతున్న పెళ్లిలో.
హలో యూట్యూబర్ అన్నయ్య, మిమ్మల్ని కలిసినందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఫారెన్లో అందరూ మీ వీడియోలే చూస్తుంటారు, ఎంతో బాగుంటాయి.
చూస్తుంటే లెమన్ అనమాట, చాలా అద్భుతంగా రెండు డ్రాప్లు వేసారు. కొంచెం మిక్స్ ఐసు గట్టిగా మిక్స్ చేసి గ్లాసులు పోస్తే
ఇది తాగిన వాళ్ళు గబగబా గబగబా పరుగులు పెడుతుంటారు, తాగొద్దు.
కుర్రోళ్ళు ముందే చెప్పాను, వారం రోజుల నుండి ఎవరు ఏటి తినొద్దని. మేము కూడా తినకుండా వచ్చాం. భోజనాలు అయితే అదిరిపోయి తింటుంటే
అలా అత్యంత భయ్య.
Very nice. చూసారు వీళ్ళందరూ మా ఫ్రెండ్స్.
అరే అది కడుపా చెరువా? ఇందాక నిండి వాయినాల మీద వాయినాలు కుమ్మేస్తున్నావురా బాబోయ్, మాకు కడుపు నిండిపోతుందిరా ఈ వీడియో చూస్తుంటే.
ఫుడ్స్ అన్ని మీకు చూపించానండి. లాస్ట్లో ఏంటంటే బాగా ఎక్కువైపోయింది, హెవీ ఫుడ్ అయిపోవడం వల్ల ఒక ఐస్ క్రీమ్ తింటే చక్కగా అరిగి మళ్ళీ రెండోసారి రౌండ్కి రెడీ అవుతారని చెప్పి ఐస్ క్రీమ్ తింటున్నాను. ఐస్ క్రీమ్ అయితే చాలా సూపర్ అంటే సూపర్. నిజంగా ఎన్నో పెళ్ళిళ్ళకి వెళ్ళాను కానీ ఇది మర్చిపోలేని పెళ్ళి అనమాట నా జీవితంలో. సూపర్ అండి. సుమారు రెండు వందల యాభై రకాలు ఉండొచ్చు, ఆ రకాలన్నీ తిన్నాను. అది పొట్ట అయితే ముందుకు రాదులేండి, ఎందుకంటే మన కొత్త స్టైలిష్ పొట్ట అనమాట. మరి ఐస్ క్రీమ్ మళ్ళీ తిన్న తర్వాత కొంచెం అరిగిన తర్వాత మళ్ళీ రెండో రౌండ్ అయితే మళ్ళీ పూర్తి చేస్తాను.
స్నేహితులారా, మా ఊర్లో ఏ శుభకార్యమైనా నన్ను తప్పకుండా పిలుస్తుంటారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. వీలైతే మీరు కూడా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి పిలండి.